Hello అండి, welcome to IIT Foundation classes with Revathi. నేను చాప్టర్ 7లో థియరీ అండ్ కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి చూద్దాము. నా క్లాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి find the product of 14x and 4x minus 5/7. ఇక్కడ మనకి 2 ఆల్జిబ్రాయిక్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు, వీటిని మనం ప్రోడక్ట్ చేయమంటున్నాడు. సో ప్రోడక్ట్ చేయాలంటే 14x into 4x minus 5/7. First 14xని 4xతో multiply చేయాలి. నెక్స్ట్ ఇదే 14xని మళ్ళీ 5/7తో చేయాలి. So 14x into 4x minus 14x into 5/7. ఇక్కడ 14 4 జా 56 కాబట్టి 56 స్క్వేర్ మైనస్ 7 1 జా 7 2 జా, ఇది 2x into 5 అంటే 10x. So ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ state whether the following statements are true or false. అంటే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఏవి ట్రూ ఏవి ఫాల్స్ అని అడుగుతున్నాడు. ఫస్ట్ వన్ వచ్చేసి the coefficient of x in expression 4xy square is 4 అని అన్నాడు. అంటే ఎక్స్ యొక్క కోఎఫిషియంట్ 4 అని అంటున్నాడు. ఇది ఫాల్స్ అవుతుంది, ఎందుకంటే ఎక్స్ కోఎఫిషియంట్ ఏమవుతుంది మనకు 4y square కదా. సో ఇక్కడ ఇచ్చింది మాత్రం 4 కాబట్టి ఇది ఫాల్స్ అవుతుంది. Next the number of terms in the expression 4xy is 3 అన్నాడు. సో ఇది కూడా ఫాల్స్, ఎందుకంటే మనకి ఎన్ని టర్మ్స్ ఉన్నాయి ఇక్కడ ఓన్లీ 1 టర్మే ఉంది, కానీ ఇక్కడ ఇచ్చింది 3. సో ఇది ఫాల్స్ అవుతుంది. ఇక్కడ x square minus y cube minus xy is a binomial అని అన్నాడు. ఇది బైనామియల్ అవుతుంది, ఎందుకంటే ఇందులో 2 టర్మ్స్ ఉన్నాయి, 1 2, కాబట్టి ఇది బైనామియల్, ఇది true. Next 3x square minus 2x plus 2/3 is not a polynomial అన్నారు. ఇది పాలినామియల్ అవుతుంది, ఇది ఫాల్స్, ఎందుకంటే ఇందులో ఫ్రాక్షన్స్ కానీ మనకి నెగిటివ్ నెంబర్స్ కానీ లేవు పవర్స్లో, కాబట్టి ఇది పాలినామియల్ అవుతుంది, ఇది ఫాల్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ list out the like terms in the following expressions అన్నాడు. లైక్ టర్మ్స్ అంటే ఏంటంటే సేమ్ Variables ఉండాలి, కోఎఫిషియంట్స్ చేంజ్ అవుతాయి, అలాంటి వాటిని మనం లైక్ టర్మ్స్ అంటాము. ఇక్కడ చూడండి 4x power 4 అంటే x power 4 ఉండాలి ఇంకొక దాంట్లో కూడా, అలాంటివి లైక్ టర్మ్స్ అవుతాయి. So 4x power 4 minus 9x power 4, ఇది ఒక లిస్ట్ మనకి. నెక్స్ట్ ఎక్స్ క్యూబ్ ఉన్నాయేమో చూద్దాము, ఇది ఒక లైక్ టర్మ్స్ అవుతాయి. నెక్స్ట్ ఎక్స్ క్యూబ్ ఉన్నాయి చూద్దాము, ఇక్కడ ఒక ఎక్స్ క్యూబ్ ఇక్కడ, సో ఇది ఈ రెండు ఒక సెట్.
మనకి మళ్ళీ ఎక్స్ స్క్వేర్ చూడండి, ఇక్కడ 8x square 12x square. So ఈ రెండు ఇవన్నీ లైక్ టర్మ్స్ అవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో కూడా లైక్ టర్మ్సే చేయాలి మనం. XY first one XY ఉంది, XY ఉన్నవి చూద్దాం ఎక్కడ ఉన్నాయో. సో ఇక్కడ ఇందులో కూడా XY ఉంది. సో 5xy minus 3xy అనేది ఒక set. Next x square y ఉంది, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ why ఉంది. సో ఈ రెండు ఒక సెట్ అవుతాయి, ఈ లైక్ టర్మ్స్ ఇవి. Next if x equal to 3 y equal to 4 then find the values of అని ఫస్ట్ ఒక 2 ప్రాబ్లమ్స్ ఇచ్చాడు. ఇందులో మనం ఫస్ట్ దాంట్లో సబ్స్టిట్యూట్ చేద్దాము. ఇక్కడ ఏమన్నాడు, x equal to 3 y equal to 4 అన్నాడు. సో 3 into 3 మనం ఇక్కడ ఎక్స్ అండ్ why ప్లేసెస్లో ఈ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయాలి అంతే. 4 into 4 minus 3 into 3. ఇక్కడ 3 3 జా ఏమవుతుంది 9, 9 plus 16 divided by 16 minus 9, 25 by 16 minus 9 అంటే ఎంత, 7. Answer is the 25 by 7. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా same x equal to 3 y equal to 4ని ఈ ఈక్వేషన్లో మనం సబ్స్టిట్యూట్ చేయాలి, ఈ ఎక్స్ప్రెషన్స్లో సబ్స్టిట్యూట్ చేయాలి. 2 into 3 square plus 5 into 3 minus 3 into 4. Next y equal to 4 కదా, so 4 square plus 5 into 4 minus 3 into 3. 2 into 9 అంటే ఎంత, 18, 5 into 3 15 minus 4 into 3 12. Next ఇక్కడ 4 స్క్వేర్ అంటే 16, 16 into 2 32 plus 20 minus 9. ఇది మొత్తం అడిషన్ అండ్ సబ్ట్రాక్షన్ చేయాలి. 18 ప్లస్ 15 అంటే 33 minus 32 plus 20 52 minus 9, 52 minus 9 అంటే 43 అవుతుంది.
1 by 12.
So 21 by 43 is the answer. Next ఇక్కడ what should be added to 2xy minus 3x square plus 6 so that the sum is 4x square minus 7xy plus 15 అని ఇచ్చాడు. అంటే ఇక్కడ అంటే ఈ ఫస్ట్ ఎక్స్ప్రెషన్కి ఎంత యాడ్ చేసినప్పుడు మనకు ఆన్సర్ అనేది ఇది వస్తుంది అని అంటున్నాడు. సో మనకి ఎంత యాడ్ చేస్తామనేదో మనకు తెలియదు. సో దాన్ని నేను ఇక్కడ సపోజ్ కే అనుకుంటున్నాను అనుకోండి, అన్నోన్ దీన్ని కే అనుకుంటున్నాను. ఈక్వల్ టు దాంతో సమ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఇచ్చిన ఈ సమ్ వస్తుందని ఇచ్చాడు. అప్పుడు ఏం చేయాలి, మనకి అన్నోన్ తెలియదు కదా, ఇది కే ఈక్వల్ టు ఏమవుతుందంటే ఈ టర్మ్ ఇది మొత్తం రైట్ సైడ్కి వచ్చేస్తుంది. అప్పుడు ఇక్కడ ప్లస్ ఉంటే ఇక్కడ మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే ఇటు సైడ్ ప్లస్ అవుతుంది. అలా చూడండి, 4x square minus 7xy minus 2xy minus 3x, దీన్ని మొత్తం ఈ ఎక్స్ప్రెషన్ని నేను రైట్ సైడ్కి తీసుకొస్తున్నాను ఇక్కడ.
4x square minus 7xy plus 15 minus 2xy plus 3x square minus 6. ఇక్కడ 4, ఇక్కడ లైక్ టర్మ్స్ ఉన్నవి మనం యాడ్ చేద్దాం. 4x square 3x square 7x square minus 7xy minus 2, ఈ రెండు యాడ్ చేయాలి, మైనస్ మైనస్ కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ కాన్స్టెంట్స్ ఉన్నాయి, 15 మైనస్ 6 అంటే 9. సో ఇది ఆన్సర్ అవుతుంది మనకి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సింప్లిఫికేషన్ అండి. ఇందులో మనం బాడ్మాస్ రూల్ ప్రకారం చేయాలి. ఇది ఇక్కడ 1 కిలో అని ఇచ్చాడు. విన్క్యులం ఫస్ట్ ఇక్కడ ఇది చేయాలి మనం, తర్వాత బ్రాకెట్స్ చేయాలన్నమాట. ఇక్కడ ఏమవుతుందంటే మనం ఫస్ట్ విన్క్యులంలో ఉన్న చేస్తున్నాం కాబట్టి ఈ మైనస్ని లోపలికి తీసుకెళ్ళాలి. X minus 2 plus x. Next మనం ఇక్కడ ఈ షార్ట్ బ్రాకెట్లో ఉన్నాయి చేయాలి. షార్ట్ బ్రాకెట్లో ఉన్నది ఏంటి? ఎక్స్ మనకి రెండు సేమ్ వేరియబుల్స్ కాబట్టి యాడ్ చేయాలి. ఎక్స్ ప్లస్ ఎక్స్ ఏమవుతుంది? 2x, 2x minus 2. Next ఇక్కడ ఈ ఫ్లవర్ బ్రాకెట్లో ఉన్నది చేయాలి మనం. ఇక్కడ ఇది లోపలికి మల్టిప్లై చేద్దాము. నెక్స్ట్ది 6 ఇంటూ 2 ఎంత అవుతుంది మనకి? 12, 12x minus 6 into 2 12. Next ఇక్కడ 3x minus 4x plus 2x minus 12x ఏమవుతుంది? Minus 10x minus 12. ఇక్కడ minus 6 into minus 2 plus 12 అవుతుంది. సారీ, ఇప్పుడు మనం మళ్ళీ లోపలికి అన్నీ లోపలికి ఇక్కడ మనం ఫ్లవర్ బ్రాకెట్స్ కూడా చేద్దాము. Next 4x minus 10x plus 12. So ఇక్కడ ఏమవుతుందంటే 3x, మళ్ళీ ఇది సేమ్ వేరియబుల్స్ కాబట్టి మనం ఇది సబ్ట్రాక్ట్ చేద్దాము. 4 minus 10 6 minus 6 minus 6x plus 12. So ఇక్కడ మళ్ళీ లోపలికి చేద్దాం. 3x plus 6x minus 12. So 9x minus 12 is the answer. ఇక్కడ నేను ఏం చేయలేదండి, జస్ట్ మనం బాడ్మాస్ రూల్ ప్రకారం ఇక్కడ అన్ని సింప్లిఫై చేసుకుంటూ వచ్చాను. మనం నెంబర్స్కి అయితేనేమో ఓన్లీ నెంబర్స్ని అడిషన్ సబ్ట్రాక్షన్ చేస్తాము. ఇక్కడ వేరియబుల్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. మనం వేరియబుల్స్ ఉన్నప్పుడు లైక్ టర్మ్స్ ఉన్నప్పుడు వాటిని అడిషన్ కానీ ఏది ఉంటే అది, ఏ ఆపరేషన్ ఉంటే ఆపరేషన్ అప్లై చేయాలి అంతే. ఇక్కడ write the following statements in symbolic form అని అన్నాడు. అంటే మనం ఎక్స్ప్రెషన్ లాగా రాయాలన్నమాట. మనకి ఇక్కడ థియరీ ఇచ్చాడు సెంటెన్స్, మనం దాన్ని ఎక్స్ప్రెషన్ లాగా రాయాలి. A number is doubled and added to 6, the result equal to 14. ఇక్కడ ఏమంటున్నాడు, ఒక నెంబర్ డబుల్ అయిందంట అండ్ ఆ నెంబరు యాడెడ్ టు 6, 6కి యాడ్ అయిందంట. యాడ్ చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ మనకి 14కి ఈక్వల్ అని చెప్తున్నాడు. అప్పుడు మనం first let a number equal to ఎక్స్ అనుకుందాం, వేరియబుల్ అన్నోన్ వేరియబుల్ ఎక్స్ అనుకుందాము. ఆ నెంబర్ని, ఆ నెంబర్ డబుల్ అయింది అంటున్నాడు. డబుల్ అయితే ఏమవుతుంది? డబుల్డ్ అంటే ఏంటి? టూ ఎక్సే కదా, టూ ఎక్స్. నెక్స్ట్ ఆ టూ ఎక్స్కి సిక్స్ యాడ్ చేద్దాం అంటున్నాడు. సిక్స్ యాడ్ చేస్తే ఏమవుతుంది? Two x plus six. ఇక్కడ ఆ వచ్చిన రిజల్ట్ ఈక్వల్ టు 14 అంటున్నాడు. So two x plus six equal to 14 is the expression. చూడండి ఇక్కడ ఏమంటున్నాడంటే ఏ నెంబర్ is doubled అన్నాడు కాబట్టి మనం ఆ నెంబర్ని ఫస్ట్ ఎక్స్ అనుకుందాము, అన్నోన్ వేరియబుల్ ఎక్స్ అనుకుందాం. డబుల్డ్ అంటే ఏంటి? Two x and added to six. Doubled అయిన తర్వాత సిక్స్కి యాడ్ చేశాడంట. So two x plus six then the result equal to ఏమంటున్నాడు? 14 అన్నాడు. సో ఇది మనకు ఒక ఆల్జిబ్రాయిక్ ఎక్స్ప్రెషన్ లాగానే ఉంది కదా, Algebraic expression in variable x అన్నమాట ఇది మనకి ఇచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, the sum of a number and 3/5 of the number is equal to 24. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? Sum of a number and 3/5 of the number. Sum of a number and 3/5 of a number అంటే ఫస్ట్ మనం ఆ నెంబర్ని ఏమనుకుందాం? ఆ నెంబర్ని మనం ఎక్స్ అనుకుందాము. ఆ నెంబరు ప్లస్ అండ్ అన్నాడు కాబట్టి అండ్ ఏ యాడ్ చేస్తున్నాడు అంటే ఇక్కడ సమ్ ఏమంటున్నాడు? A number and 3/5 of the number అంటున్నాడు. 3/5 ఆఫ్ the number ఏమవుతుంది? మనం నెంబర్ని ఎక్స్ అనుకున్నాము. సో 3/5 అంటే ఏమవుతుంది మనకి? 3/5 ఎక్సే కదా మనకి. So 3/5 x equal to 24, equal to 24 అన్నాడు కాబట్టి దీన్ని కొంచెం సింప్లిఫై చేద్దాం మనము. 5x plus 3x equal to 24 into 5. ఇక్కడ 8x equal to 24 5 జా ఏమవుతుంది? 120. ఇక్కడ ఒకవేళ మనల్ని అంటే ఇక్కడ వరకు సరిపోతుంది మనకి ఎక్స్ప్రెషన్ లాగా. ఇక్కడ మనకి ఒకవేళ ఆ ఎక్స్ వాల్యూ కూడా ఆ నెంబర్ కూడా ఫైండ్ అవుట్ చేయండి అంటే మనం ఇలా చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఎక్స్ ఈక్వల్ టు చేసామనుకోండి, ఇక్కడ 120/8, 8 1 జా 40 అంటే 15. ఇక్కడ ఆ నెంబర్ 15 అవుతుంది. మనం అంటే నేను ఎక్స్ట్రా చెప్పాను, ఇక్కడ మనకు అడిగింది మాత్రం ఇక్కడ వరకే అడిగాడు, ఎక్స్ప్రెషన్ వరకే కాబట్టి ఇక్కడికి సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమన్నాడంటే 20 years ago the age of a man half of his present age. అంటే ఇక్కడ అంట 20 ఇయర్స్ ఎగో అంటే the age of a man half అంటే ప్రజెంట్ ఏజ్. ఇక్కడ మనము ప్రజెంట్ ఏజ్ ఏమనుకుందాం? ఎక్స్ అనుకుందాం. Present age of a man x years అనుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడు? 20 ఇయర్స్ ఎగో అన్నాడు. సో అంటే ఏమవుతుంది? ప్రజెంట్ ఏజ్ ఎక్స్ కాబట్టి 20 ఇయర్స్ ఎగో ఏమవుతుంది? ఎక్స్ మైనస్ 20నే కదా. 20 years ago the age of a man half of his present age అంట.
Age of a man అంటే 20 ఇయర్స్కి ముందు ఆ మ్యాన్ ఏజ్ ఎంత ఉందంట? Half of his present age అంట. So half of present age ఎంత అయినది ఇప్పుడు? ఎక్స్ కదా. So half of his present age అంటే ఎక్స్ బై టూనే కదా. So x minus 20 equal to x minus 2. ఇక్కడ మనం ఇది ఎక్స్ప్రెషన్ మనకి, అంటే మనం ఆల్జిబ్రాయిక్ ఎక్స్ప్రెషన్ లాగా రాయమంటే ఇది. ఒకవేళ ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు దీన్ని సింప్లిఫై చేయాలి మనం. ఎక్స్ ఏంటి అని ప్రజెంట్ ఏజ్ ఎంత అని అడిగాడు అనుకోండి, అప్పుడు సింప్లిఫై చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్లో the sum of 3 consecutive natural numbers is 90, find the greatest number. మనకి న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటి యాక్చువల్గా? 1 నుంచి 1 2 సో అండ్ సో ఇన్ఫినిటీ, ఇవన్నీ న్యాచురల్ నెంబర్స్ కదా. మనకి ఇప్పుడు మనం ఏం చేయమంటున్నాడు? Sum of 3 consecutive natural numbers అంటున్నాడు. ఒక మూడు పక్క పక్కనే, కాన్సిక్యూటివ్ అంటే ఏంటంటే పక్క పక్కనే ఉండే నెంబర్స్ అన్నమాట. అంటే లైక్ 1 2 3, ఇప్పుడు ఇవి అనుకోండి, ఇవి కాన్సిక్యూటివ్ నెంబర్స్ అన్నమాట. అంటే ఇలా ఉన్న వాటిని ఇప్పుడు సమ్ ఆఫ్ 3 కాన్సిక్యూటివ్ అని అంటున్నాడు. అంటే సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇక్కడ, ఈ మూడు నెంబర్స్ సమ్ ఇచ్చాడు మనకి, అంటే పక్క పక్కనే ఉండే నెంబర్స్ సమ్ ఇచ్చాడు మనకి 90 అంట అది. కానీ ఆ నెంబర్స్ అందులో గ్రేటెస్ట్ నెంబర్ ఏంటి అని అడుగుతున్నాడు. సో మనం ఇప్పుడు దాన్ని ఫస్ట్ వేరియబుల్ లాగా రాసుకుందాం. మనం ఒక ఎక్స్ప్రెషన్ లాగా రాసుకుంటే మనకు సాల్వ్ చేయడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు న్యాచురల్ నెంబర్స్ని suppose x, x plus 1, x plus 2 అనుకుంటున్నా. ఎందుకంటే మూడు పక్క పక్కనవి అన్నాడు కదా మనకు నెంబర్స్, కాన్సిక్యూటివ్ అంటే పక్క పక్కన నెంబర్స్. అంటే ఇక్కడ x, x plus 1, x plus 2 అంటే పక్క పక్కన నెంబర్సే కదా. ఇప్పుడు సపోజ్ నేను ఎక్స్ ఈక్వల్ టు 1 రాసాను అనుకోండి, ఇందులో ఏమవుతుంది? ఎక్స్ 1 1 అవుతుంది, 1 ప్లస్ 1 2, 1 ప్లస్ చూసారా 3, సేమ్ ఇక్కడ నేను ఎగ్జాంపుల్ తీసుకున్న నెంబర్సే వచ్చాయి. అలా ఇక్కడ మనకి ఏ నెంబర్ని, ఏ 3 నెంబర్స్ని కలిపితే 90 వస్తుందో చూడాలి మనం. ఇక్కడ మనం ఎక్స్ వాల్యూ తెలిస్తే మనకు ఆటోమేటిక్గా ఆ నెంబర్ ఏంటో తెలిసిపోతుంది కదా, ఆ నెంబర్స్ అనేవి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు మనం. సో మనం ఇక్కడ ఏమంటున్నాడంటే sum of 3 consecutive let numbers be అని ఇది అనుకుంది. Let numbers be x, x plus 1, x plus 2. ఇప్పుడు ఈ మూడింటిని యాడ్ చేద్దాము. X plus 2 equal to 90 అంటున్నాడు మనకి. కాబట్టి నేను ఇక్కడ ఈ మూడు నెంబర్స్ని యాడ్ చేస్తున్నాడు, సమ్ 90 కాబట్టి. సో అప్పుడు ఏమవుతుంది? 3 1 2 3, 3x plus 1 plus 2 3 equal to 90. 3x equal to ఏమవుతుంది? 90 minus 3. 3x equal to ఇక్కడ నేను ఏం చేశానంటే కాన్స్టెంట్ని రైట్ సైడ్ తీసుకొచ్చాను, 87. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 87 బై 3, 3 2 జా 6, 3 9 జా మనకేమొచ్చింది ఇక్కడ? ఎక్స్ ఈక్వల్ టు 29 వచ్చింది నెంబర్. ఇక్కడ ఏమంటున్నాడు? Find the greatest number. Greatest number అంటే ఏంటి? ఈ మూడిట్లో హైయెస్ట్ ఉన్నది ఏ నెంబర్? ఇదే కదా, ఎక్స్ ప్లస్ 2నే కదా మనకి, ఎందుకంటే ఇవన్నీ కాన్సిక్యూటివ్ కదా. సో ఇదే హైయెస్ట్ అవుతుంది. X, x plus 1, x plus 2 అంటే ఇది. ఒకసారి సబ్స్టిట్యూట్ చేద్దాం మనం. ఇందులో ఎక్స్ 29 వచ్చింది, ఎక్స్ ప్లస్ 1 ఎంత అంటే 2, 29 plus 1 30. Next x plus 2 ఎంత అవుతుంది? 29 plus 2 31. So ఈ మూడిట్లో మరి ఇప్పుడు ఏ నెంబర్స్ ఏంటన్నమాట? 30, 29, 30, 31. ఈ మూడు నెంబర్స్ కాన్సిక్యూటివ్ నెంబర్స్. వీటి సమ్ చేస్తే మనకు 90 వస్తుంది కదా. చూడండి, 29 plus 30 plus 31 sum చేసినప్పుడు మనకి 90నే వస్తుంది. సో మనం చేసింది కరెక్ట్ ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇందులో గ్రేటెస్ట్ నెంబర్ అడుగుతున్నాడు మనకు క్వశ్చన్లో. సో గ్రేటెస్ట్ నెంబర్ ఏముంది మూడిట్లలో? 31ఏ కదా. So 31 is the answer. ఇంకో క్వశ్చన్ చూడండి. Chintu's pocket money is ₹120. He saves 1/3 of his expenditure. Find his savings. మనం మామూలుగా ఇక్కడ ఏంటంటే మనం ఇందులో ఏం చేస్తామంటే ఇక్కడ మనకి పాకెట్ మనీ ఇచ్చాడు, he saves 1/3 of his expenditure అంటుండు. అంటే మనకి మనం ఏమనుకుందాం? ఎక్స్పెండిచర్ని ఎక్స్ అనుకుందాం. ఎక్స్పెండిచర్ని ఎక్స్ అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఎంత సేవ్ చేస్తున్నాడు అనే దానికి మనం ఎక్స్ప్రెషన్ రాయొచ్చు కదా. కాబట్టి నేను ఇక్కడ ఎక్స్పెండిచర్ని ఎక్స్ అనుకుంటున్నాను. అప్పుడు సేవింగ్ ఏమవుతుంది? ఎక్స్పెండిచర్ అనుకుంటే 1/3 అన్నాడు, 1/3 ఆఫ్ ఎక్స్ అవుతుంది సేవింగ్స్. సో ఇక్కడ ఇప్పుడు ఏమంటున్నాడంటే మనకి పాకెట్ మనీ కావాలంటే ఏంటి, టోటల్ పాకెట్ మనీ ఎంత? 120 ఇచ్చాడు కదా. అంటే ఇక్కడ యాక్చువల్గా అతని పాకెట్ మనీ ఈక్వల్ టు ఏంటి, ఏమవుతుంది మన ఫార్ములా చూడండి. పాకెట్ మనీ అంటే ఏంది? అతని దగ్గర ఉన్న అమౌంట్ ఎంత, అతను ఎంత ఖర్చు చేశాడు ఈ ప్లస్ అతను ఎంత సేవ్ చేస్తున్నాడు, ఆ రెండు కలిపితేనే కదా మనకి పాకెట్ మనీ వచ్చేది. సో సేవింగ్ ప్లస్ ఎక్స్పెండిచర్ అన్నమాట. ఎక్స్పెండిచర్ కాబట్టి ఇక్కడ పాకెట్ మనీ ఆల్రెడీ మనకు 120 ఇచ్చాడు. సో సేవింగ్ ఎంత? 1/3 ఎక్స్ ప్లస్ ఎక్స్. మనం ఫస్ట్ ఇక్కడ ఎక్స్పెండిచర్ ఎక్స్ అనేది తెలిస్తే మనం ఎంత సేవ్ చేస్తున్నాడు అనేది అమౌంట్ ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి నేను ఇలా రాశాను. ఇప్పుడు ఏమవుతుంది? 120 ఈక్వల్ టు ఇక్కడ ఎల్సిఎం తీసుకుందాం, ఇది 3 ఉంది కాబట్టి x plus 3x by 3, 4x by 3 equal to 120. అప్పుడు 4x equal to ఏమవుతుంది మనకు? 120 ఇంటూ 3 అవుతుంది కదా, 360. ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? 360 డివైడెడ్ బై 4, 4 1 జా 4 90 జా. సో ఎక్స్ ఈక్వల్ టు 90 వచ్చింది ఇక్కడ. కానీ మనకేమంటున్నాడు అతను? సేవింగ్స్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సేవింగ్స్ అంటే ఎంత మనకి? 1/3 ఆఫ్ ఎక్స్పెండిచరే కదా మనకు వచ్చింది, ఎక్స్పెండిచర్ వచ్చింది. ఇక్కడ మనకు కావాల్సింది సేవింగ్స్. సో 1/3 అంటే 1/3 ఇంటూ 90, అప్పుడు 30 వస్తుంది. 30 is the answer.
నెక్స్ట్ ఇక్కడ the sum of the ages of a man and his daughter is 56 years అంట. If the daughter's age is 1/3 of his father's age, find the age of the daughter. ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక ఫాదర్ అండ్ డాటర్ వాళ్ళ ఏజెస్ ఈక్వల్ టు 56 ఇయర్స్ అని ఇచ్చాడు. సపోజ్ మనం ఇక్కడ ఫస్ట్ ఫాదర్ ఏజ్ ఏమనుకుందాం, ఎక్స్ అనుకుందాం. Father age equal to X అనుకున్నాం అనుకోండి, ఎక్స్ ఇయర్స్ అనుకోండి. అప్పుడు మనకి ఇక్కడ ఏమంటున్నాడు క్వశ్చన్లో, if the daughter's age is 1/3 of his father's age. Daughter age ఎంత అంట, 1/3 ఆఫ్ his father age అంట. అప్పుడు ఏమవుతుంది, ఆమె ఏజ్ 1/3 ఆఫ్ ఎక్సే కదా మనం, ఎందుకంటే ఫాదర్ ఏజ్ ఇక్కడ ఎక్స్ అనుకున్నాను. సో డాటర్ ఏజ్ ఏమవుతుంది, 1/3 ఇంటూ ఎక్స్. ఇక్కడ మనకి సమ్ ఆఫ్ the ages కూడా ఇచ్చాడు కాబట్టి సమ్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, x plus 1/3 x equal to 56. ఇప్పుడు మనకి ఎక్స్ప్రెషన్ వచ్చింది. సో దీని నుంచి మనం ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ ఎల్సిఎం తీసుకుందాం, 3x plus x by 3 equal to 56. 4x equal to 56 into 3, x equal to 56 into 3 divided by 4. ఈ 4ని మల్టిప్లై కాబట్టి ఇటు తీసుకొచ్చాను నేను. 4 1 జా 4 4 జా, అప్పుడు ఏమవుతుంది, 14 ఇంటూ 3 మనకి 42 అవుతుంది. సో ఫాదర్ ఏజ్ వచ్చింది ఇక్కడ, ఇది 40 x equal to father age కాబట్టి ఫాదర్ ఏజ్ వచ్చింది మనకి. మనకి ఇక్కడ ఏమంటున్నాడు, డాటర్ ఏజ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. డాటర్ ఏజ్ ఎంత, 1/3 ఎక్స్ కాబట్టి 1/3 ఇంటూ 42, 3 1 జా 3, 13 ఇయర్స్ అవుతుంది. నా డాటర్ ఏజ్ వచ్చేసి 13 ఇయర్స్. ఇది ఆన్సర్ అవుతుంది.
Thank you for watching. Don't forget to subscribe. If you have any doubts, please contact to my number. It is in the description. Thank you very much.